రక్షింపబడిన వారిని సంపాదించుకోవడం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 13 నుండి 20 వరకు. గుర్తుంచుకోండి, పాపిని వాని తప్పు మార్గం నుండి మళ్లించువాడు మరణం నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయును. యాకోబు 5:20. సాటి సహోదరుడు సత్యం నుండి తొలగిపోవడం చూసినప్పుడు మనం ఏం చేయాలి? మనం ప్రార్థించాల్సిందే తప్పకుండా, కానీ అతడు సరైన మార్గంలోకి తిరిగేందుకు మనం అతనికి తప్పక సహాయపడాల్సిందే. అతడు సరైన మార్గంలోకి రావాల్సి ఉంది. మనం నశించిన వారిని రక్షించాలన్నది ప్రాముఖ్య విషయం, కానీ రక్షించబడిన వారిని సంపాదించుకోవడం కూడా ప్రాముఖ్యమే. సహోదరుడు ఎవరైనా మనకు విరోధంగా పాపం చేస్తే, మనం అతనితో ఒంటరిగా మాట్లాడి ఆ విషయాన్ని పరిష్కరించ ప్రయత్నించాలి. అతడు విన్నట్లయితే, మనం మన సహోదరుణ్ణి సంపాదించుకున్న వారం అవుతాం. మత్తయి 18:15. మనం తప్పులో ఉన్న సహోదరునికి సహాయం చేయాలనుకున్నట్లయితే, మనం ప్రేమ వైఖరి కలిగి ఉండాలి, ఎందుకంటే ప్రేమ అనేక పాపములను కప్పును. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. దీని అర్థం మురికినంతా ప్రేమ తివాచి కిందకు నెట్టేస్తుందని కాదు. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ సత్యం కూడా ఉండి తీరాలి. ఎక్కడ సత్యం ఉంటుందో అక్కడ యథార్థమైన పాపపు ఒప్పుకోలు, దేవుడు చేసే ప్రక్షాళన కూడా ఉంటాయి. ప్రేమ తప్పు చేసిన వ్యక్తికి అతని పాపాలను ఎదుర్కొని వాటిని పరిహరించుకోవడానికి సహాయపడమే గాక, తప్పు చేసిన వ్యక్తికి ఒకసారి ఆ తప్పులు క్షమించబడ్డాయంటే ఇంకెప్పుడూ జ్ఞాపకం చేసుకోబడవు అన్న భరోసాను ఇస్తుంది. హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం. లోతుగా ఆలోచించాల్సిన విషయం. తీర్పు తీర్చకుండా లేదా దిగజారిపోకుండా ఒక వ్యక్తిని మీరు పాపం విషయమై ఎలా సంధిస్తారు? ఆమెన్.